Hello friends, ప్రస్తుతం మనం ఎక్కడున్నాం అంటే ప్రయాగ్రాజ్ స్టేషన్ దగ్గర ఉన్నాం అనమాట. ఇది జూసీ స్టేషన్ అనమా, జూసీ స్టేషన్ దగ్గర ఉన్నాము.
జూసి.
ఇంకా మౌని అమావాస్య రోజు స్నానం అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం వారణాసి అయితే వెళ్దామని చెప్పేసి ఆల్మోస్ట్ మేము స్టేషన్ లోపలికి వెళ్ళాము. కానీ ఆ క్రౌడ్ అదంతా చూసి మేము అసలు తట్టుకోలేకపోయాం. ఎట్లా అయిపోతుందంటే ఒక స్టాంపీ టైప్ సిచ్యువేషన్ అయిపోతుంది. మనం తిరుపతి దర్శనానికి మీరు ఎప్పుడైనా వెళ్ళుంటారు కదా, ఆల్మోస్ట్ మనకి ఒక కొన్నిసార్లు రెండు మూడు అడుగులు వేయడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. ఇక్కడికి ఒక పది రెట్లు వేసుకోండి, అలాంటి సిచ్యువేషను అడుగు అడుగును ఉంటుంది. ఎందుకు అలా అయింది అంటే ఇప్పుడు దేశం నలుమూలల నుంచి ప్లస్ ఫారెన్ కంట్రీస్ నుంచి కూడా ఈ కుంభమేళా చూడటానికి వస్తున్నారు కదా. సో ఆల్మోస్ట్ అంత క్రౌడ్ మొత్తం ఇక్కడికే వచ్చేసి దర్శనం అయితే చేసుకుంటున్నారు, అంతా ఓకే. కాకపోతే మనకి బాగా మైనస్ అయ్యే సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు కోటి మంది ఎట్లా ఆలోచిస్తారు, ఇంకా మనం వచ్చిన పని అయితే అయిపోయింది, ఈ గంగా స్నానం అయితే ముగించుకున్నాం కదా, ఇంకా వెంటనే మనం ఇంటికి వెళ్ళిపోవాలి, వెంటనే మనం ఇంటికి వెళ్ళిపోవాలి, అది ప్రశాంతంగా వెళ్ళిపోవాలి అనే టైపులో ఆలోచిస్తారు. సో అంతమంది ఇలా ఒకే లాగా ఆలోచిస్తే అక్కడే ఇబ్బంది వస్తుంది అనమాట. ఇప్పుడు మనం రావటానికి ఒకే రోజులో చాలా ఈజీగా వచ్చేయచ్చు, కానీ అంతే స్పీడ్తో మనం రిటర్న్ వెళ్ళాలి అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు కొంచెం ఎట్లా మనకి టైం పడుతుంది రిటర్న్ వెళ్ళటానికి, అది కూడా మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఫుట్ పాత్ల పైన కానీ
हम क्या ही बताएं भैया।
क्या बताया जाए यार।
आप आप बताओ ना, घर जाने का
आपको घर जाने की व्यवस्था मिली?
नहीं नहीं मिला
तो हम लोग को भी नहीं मिला भैया, कल शाम से ही हम लोग यहीं पे घूम रहे हैं।
<laughs> कल शाम से।
और कल शाम तक कोई व्यवस्था नहीं मिलेगा हमको लगता है।
हाँ।
कैसे है एक्सपीरियंस, कैसे है?
एक्सपीरियंस तो बाकी सब ठीक है, लेकिन घर जाने की व्यवस्था मिल जाए तो बढ़िया रहेगा। और क्या क्या कर सकते हैं।
<laughs> इतना सारा लोग आ, आ गए हुए हैं, हम दो तीन दिन टाइम लगता है जाने के लिए।
अरे टाइम लगता है भैया, लेकिन इन लोगों को कुछ व्यवस्था कर, एक एक करके निकलवाते तो इतना भीड़ नहीं ना लगता।
पहले तो प्राइवेट बसें या गाड़ियाँ मिलती थी, आज तो भी नहीं पता प्राइवेट वाले कहाँ चले गए, कोई दिख ही नहीं रहा है।
हाँ,
अरे हम लोग दस दस हजार रुपए देने के लिए तैयार।
<laughs> प्राइवेट वाला गाड़ी नहीं है,
क्यों नहीं है ये बताइए आप। डेली तो दिखता है हमारे शहर में। चलिए भैया आपको इलाहाबाद ले चले, प्राइवेट सरकारी ज़्यादा प्राइवेट वाले हैं भैया, चला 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 करते हैं।
हाँ।
आज तो भी नहीं मिल रहा है हम लोग से, क्यों नहीं मिल रहा है भैया? कहाँ
हमको भी हमको भी नहीं पता। मैं हाँ मैं सोच रहा कि प्राइवेट गाड़ी बुक बुक कर रहा कि
कुछ नहीं मिल रहा भैया प्राइवेट भी नहीं,
अरे भैया हम लोग बुक करने के लिए तैयार है, दस हजार रुपए देने के लिए तैयार है, वो मिल ही नहीं रहा है।
लेकिन वो भी नहीं दिखा, दिखा तब ना, कोई दिख ही नहीं रहा है।
क्या किया जाए अब?
ठीक है ठीक है भाई।
ठीक है।
ఇంకోండి, ఇక్కడ మనం ఫుట్పాత్ల పైన చూస్తున్నాం కదా, వీళ్ళంతా మౌని అమావాస్య రోజు ఇట్లా స్నానం చేసి అక్కడ బాగా దర్శనం చేసుకొని గంగామాతకి హారతులు ఇచ్చి వచ్చిన వాళ్ళే. సో వీళ్ళందరికీ కూడా ఒకే రోజు మనకి రిటర్న్ టికెట్ దొరకాలంటే దొరకదు, కొంచెం ఓపిక ఉండాలి. ఎందుకంటే దాదాపు ఒక్కోసారి పన్నెండు సంవత్సరాల తర్వాత జరిగే కుంభమేళాకే చాలా ఎక్కువ మందిలో ఎక్కువ మంది వచ్చిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఇదేంటంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళ కదా, సో దీనికి క్రౌడ్ ఇంతే ఉంటుంది. మనమే కొంచెం ఓపిక చేసుకొని ప్రాపర్ ప్లానింగ్తో అయితే కన్ఫామ్గా రావాలి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి టెంట్స్ దొరకవచ్చు, దొరకపోవచ్చు. సో మనం అన్నిటికీ కొంచెం రెడీగా ఉండాలన్నట్టు సిచ్యువేషన్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఇన్ని రోజులు గడిపిన లైఫ్కి ఇక్కడ చూసే లైఫ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. మనకి ముక్కు మొహం తెలియని వాళ్ళు మనల్ని ఎంత బాగా పలకరిస్తుంటారు, మనకి ఫుడ్ ఆఫర్ చేస్తుంటారు అండ్ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ప్లస్ మనం ఏంటంటే చాలా రఫ్ అండ్ టఫ్గా జీవించాల్సి ఉంటుంది అనమాట ఈ కుంభమేళాలో. మనకి అంత ఏంటంటే చాలా లగ్జరీలో టెంట్లు ఇలాంటివన్నీ లేకపోయినా మనం చాలా ప్రశాంతంగా ఇక్కడ ఉన్న టైం అంతా గడిపి వెళ్ళిపోయేలా ఉండాలి. కానీ మనకి బెడ్ దొరకలేదు, ఫుడ్ దొరకలేదు, లేకపోతే ట్రైన్ లేట్ అయింది, బస్సు లేట్ అయింది, మాకు రెండు రోజులు అయిపోయింది, ఇంకా మేము ఎప్పుడు వెళ్తాం, ఈ టైప్లో ఆలోచించేటట్టయితే కుంభమేళాకి మీరు రావటం కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మీరు తట్టుకోలేరు అన్నట్టు. ఇది స్పిరిచువల్ గ్యాదరింగ్ కదా, సో దీనికి క్రౌడ్ ఇలానే ఉంటుంది. ఫారినర్స్ కూడా చాలామంది వచ్చారు. అండ్ మేము మాకు చాలా చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది. నిజం చెప్పాలంటే మేము వచ్చి త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ అయినా కూడా ఈరోజు సరే మేము ఇక్కడి నుంచి బెనారస్ వెళ్ళాలని ట్రై చేసాము, సరే కుదరలేదు, ఇంకా ఇక్కడే ఇంకో టూ త్రీ డేస్ ఉందాము అనిపిస్తుంది. మేమైతే కొంచెం సరదాగానే తిరుగుతున్నాము. ఇప్పుడు నైటు రెండో ఆల్మోస్ట్ వన్ థర్టీ అవుతుంది. సో ఈ టైంలో మేము షెల్టర్ షెల్టర్ అంటే పడుకోవటానికి ఏదో ఒక ప్లేసు, అది ఆకాశం కిందే అవ్వచ్చు, టెంట్ కిందే అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ప్లస్ తినడానికి ఏదో ఒక ఫుడ్ వెతుక్కోవాలి కదా. మరిన్ని అప్డేట్స్ రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాము. సో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. And thank you for watching.